కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం రైతునగర్లో క్షుద్రపూజలు కలకలం రేపాయి. రాత్రి ఇండ్ల ముందు నిమ్మకాయలు, రక్తపు మరకలు, కుంకుమ బియ్యం కనిపించింది. నాలుగు రోజుల నుండి గ్రామంలో ఒక చోట లేకుంటే మరో చోట ఇండ్ల ముందు అదే పరిస్థితి ఉందని గ్రామస్తులు తెలిపారు. పోలీసులకు సమాచారం ఇచ్చిన పట్టించుకోవడం లేదని గ్రామస్తులు చెప్తున్నారు. ఈ రోజు పోలీసులు గ్రామానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. రక్తపు మరకలు ఉండటంతో గుప్త నిధుల కోసమా లేక చేత బడి కోసం పూజలు చేశారా అని గ్రామస్తులు భయందోళనకు గురవుతున్నారు.
ఇప్పుడు రాత్రి బాన్సోలోనే లేనా, ఏడున్నర బస్కే వచ్చేసిన. నువ్వు పనులు అమ్ముకోగా నేను లేచి వచ్చేసిన.
అక్షింతలు తల బియ్యం ఎర్ర బియ్యం కలిపి నిమ్మకాయ ముక్కలు
మస్తు కేకలు పెట్టి ఏడుచుకుంటానే వదిన.
ఏడ్చి పాపం మా మా సంతోళ్ళకి
ఏడ్చిన అమ్మ పలుకున్నమ్మా వీళ్ళకి లేపిన.
ఆడాగిండ్రు.
ఒక్కసారి చూడంగానే నాకు ఏదో అనిపించింది. నాకు పోషవ సారు, రైతు నగర్ మాది. నేను ఇప్పుడు బాన్సోలోనే ఉండి ఏడున్నరకు వచ్చిన. ఏడున్నరకు వచ్చి ఎనిమిది తొమ్మిది గంటలకు అన్నం తిన్నా. ఆ ఇంట్లో బట్టలు మడతేసుకుంటా కూర్చున్నా. పడుకుందామని వచ్చేసరికి తలుపు తలుపు కాడ కనపడ్డాయి.
ఎప్పుడు?
రాత్రి పది అయిందేమో. తలుపు కాడ కనపడంగా నాకు భయం వేసి పక్కింటి వాళ్ళకి పోయి ఒర్లిన, కేకేసిన. వాళ్ళు వచ్చిండ్రు, ఇటు పక్క ఆమె వచ్చింది, ఇద్దరైతే చూసిండ్రు. చూసిన వాళ్ళు అయితే సాక్ష్యం ఉన్నారు. భయం బట్టి మీ ఇంట్లో వంట అంటే కూడా వాళ్ళు తలుపులు పెట్టుకుంటారు, ఈమె పోయి పండబెట్టుకున్నది నన్ను. ఇక తెల్లారే దాకా కూడా నాకు భయం వేసి అందరికీ చెప్పేసిన సార్.
ఏం పెట్టిర్రు అది?
ఇక బొమ్మను పెట్టిండ్రు, పిండి పిండి బొమ్మ, నిమ్మకాయ, పసుపు బియ్యం వేసిపోయిండ్రు.
పిండి బొమ్మ
మళ్ళీ రక్తం సుక్కలు ఉన్నాయి, అది రక్తమే, అటంతా రక్తం సుక్కలు ఉన్నాయి సారు.
ఆ రోడ్డు కొన్న ఆడికెళ్ళి ట్రాక్టర్ దాకా రక్తమే.
నేనా ఎవ్వరికి పగలేను, నేను ఊళ్ళో కూడా ఉండా. నేను ఊళ్ళో తిరిగి నిమ్మకాయలు అవి ఇవి కొనుక్కొచ్చుకొని స్టార్ ఫుడ్స్ పండ్లు కొనుక్కొచ్చుకొని బాన్సలో కూర్చొని పొద్దుపోయిందా అమ్ముకుంటా సార్. ఇక్కడ ఎవ్వరికన్నా అడగండి మీరు.
తీసే తీసే ఒకటి నీకు భయం అంటుంది ఇది.
భయం అవుతుందంటే అంతే సారు.
ఒక్క నిమిషం సార్.
నేను వచ్చిన ఏడున్నరకు రాత్రి బాన్సోడికి వెళ్ళి వండుకున్నా, తిన్నా, పల్లెం కూడా అడగలేను నేను. సార్ తాళం తీయమంటేనే తీసిన.
నేను నిన్ననే పంపించిన బీర్కూరుకి వెళ్ళి, మాది బీర్కూరే.
నేను ఉండలేను కూడా మా నేను.
రైతు నగర్. నిమ్మకాయ ముక్కలు రెండు ఉండయి, బియ్యం పొట్లాలు రెండు ఉండయి. బియ్యం తీసేసాడు, నాకు భయం పుడితే అది.